యెరూషలేమా, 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 యెహోవా సుందరపురమా, యెహోవా సుందరపురమా.
దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ Holy Land Videos ద్వారా మిమ్మల్ని కలుసుకునే కృపనిచ్చిన దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మన వీడియోలో Capernaum పట్టణములో కలిగిన పేతురు అత్తగారి ఇంటిని, అలాగే ఆ పట్టణములో జరిగిన మరికొన్ని గొప్ప కార్యములను గురించిన వివరాలను తెలుసుకుందాము.
Shalom from Capernaum town. ప్రస్తుతానికి మనం చూస్తున్న ప్రదేశము పేతురు ఇల్లు, పేతురు అత్తగారి నివాసాన్ని మనం చూస్తున్నాము. పేతురు అత్తగారికి తీవ్రమైన జ్వరం వచ్చి బహుగా బాధపడుతున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు పేతురు అత్తగారి ఇంటికి వెళ్ళి ఆమెను ముట్టి ఆమె కొరకు ప్రార్థించగా ఆమెకున్న జ్వరము తక్షణమే ఆమె నుండి వదిలి వెళ్ళిపోయింది. ఆమె ఆరోగ్యం పొందింది. పేతురు కూడా ఇదే గృహంలో నివాసం చేసేవాడు. The memorial church of Saint Peter, పేతురు పేరిట కట్టిన ఒక జ్ఞాపకార్థపు చర్చ్ ఇది చూస్తున్నాం మనము. దానికి 8 పిల్లర్స్, 8 స్తంభాలు. ఆ చర్చికి 8 స్తంభాలు, ఒక్కొక్క స్తంభం ఒక్కొక్క రకంగా ఇక్కడ రాయబడింది. అదిగో ఆ చర్చి ఇదేనండి, దాని మ్యాప్. ఆ తర్వాత ఇక్కడ చూస్తే ఆ పట్టణపు శిథిలాలు మనం చూస్తున్నాం. ఇదంతా కూడా మీరు చదువుకోవాలంటే మత్తయి శుభవార్త 16వ అధ్యాయంలో మీకు ఇదంతా కూడా స్పష్టంగా కనబడుతుంది. కాస్త మనం అలా వెనక్కి వెళ్ళి చూస్తే పేతురు అత్తగారి నివాసం ఒకప్పుడు ఎలా ఉండేది, ప్రస్తుతానికి ఎలా ఉంది అనేది కూడా మనం ఇప్పుడు క్లియర్గా చూస్తున్నాం. ఈ పేతురు అత్తగారి ఇంటి మీదట ఒకప్పుడు పునాదులు ఇవన్నీ కూడా, ఒకప్పుడు పునాదులు ఇవన్నీ కూడా పేతురు అత్తగారి ఇల్లు పునాదులు మనం చూస్తున్నాం. పేతురు గారి ఇంటి పునాదులు మనం చూస్తున్నాం. ఆ ఇంటి మీద కట్టిన చర్చిను కూడా మనం ఇప్పుడు చూద్దాం. ఎంత అందంగా, ఎంత అద్భుతంగా ఆ చర్చి కట్టబడిందో మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇదిగో మనం చూస్తున్నటువంటి ఆ చర్చ్ ఇదే. సరిగా గలిలయ సరస్సు తీరమున ఈ చర్చి ఉంటుంది. ఇది మనం చూస్తూ ఉన్నాం. చూడండి ఎంత అద్భుతంగా, ఎంత పెద్ద చర్చి ఇక్కడ కట్టబడిందో మనం పరిశీలన చేస్తూ ఉన్నాం. ఇదంతా కూడా పేతురు గారి అత్తగారి ఇల్లు, పేతురు గారి నివసించిన ప్రాంతం ఇదంతా కూడా.
Capernaum పట్టణము, ఆ పట్టణము యొక్క పూర్తి మ్యాప్ అండి ఇది. ఇదంతా కూడా, ఇది మనం చూస్తున్న ఇదంతా కూడా Capernaum పట్టణము. ఈ పట్టణాన్ని మనం చూస్తున్నాం. దాని గురించి రాయబడిన వివరాలు కూడా మనం ఇక్కడ పరిశీలన చేస్తున్నాం. ఆ పట్టణపు మ్యాప్ను కూడా మనం పరిశీలన చేస్తున్నాం. ఇదంతా కూడా పేతురు అత్తగారిల్లు, పేతురు నివసించిన ప్రాంతము.
ప్రస్తుతానికి ఆ ఇంటి శిథిలాలను మనము చూస్తూ ఉన్నాము. మత్తయి శుభవార్త 16వ అధ్యాయములో సీమోను యేసును సజీవుడగు దేవుని కుమారుడైన క్రీస్తుగా గుర్తించినందుకు యేసు పేతురును మెచ్చుకుంటూ, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, మరియు నీవు కేఫావు, నీవు పేతురువు. ఆ మాటకు బండరాయి అని అర్థము. ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలవనేరవని పేతురుతో సెలవిచ్చారు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్లుగానే ఆ పేతురు ఇంటి శిథిలాల మీద ఒక అద్భుతమైన మందిరం కట్టబడింది. రండి, మనం ఆ మందిరాన్ని చూద్దాము. ఒకనాడు యేసు ఈ Capernaum పట్టణములో తన ఇంట ఉండి ఆయన యొద్దకు వచ్చిన అనేకులకు వాక్యమును బోధించుచుండగా, కొందరు పక్షవాయువు రోగము కలిగిన ఒక మనుష్యుని నలుగురి చేత మోయించుకుని ఆ ఇంట వారికి స్థలము లేనందున వారున్న ఇంటి పైకప్పును విప్పి ఆ రోగిని పరుపుతోనే వారి యొద్ద దించారు. యేసు వారి విశ్వాసమును చూచి, నీవు లేచి నీ పరుపెత్తుకుని నడువమని ఆ రోగితో చెప్పగా, తక్షణమే వాడు స్వస్థతను పొంది లేచి తన పరుపెత్తుకుని నడిచి తన ఇంటికి వెళ్ళాడు. ఈ మందిరములో ప్రతిరోజు ఆయా ప్రాంతముల నుంచి వచ్చిన సందర్శకులు దేవుణ్ణి ఆరాధిస్తూ ఉంటారు. మేము వెళ్ళినప్పుడు కూడా కొందరు విదేశీయులు పాటలు పాడి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు.
ఒకనాడు పేతురు అత్తగారు జ్వరముతో బాధపడుచున్నప్పుడు ప్రభు అయిన యేసు వారి ఇంటికి వెళ్ళి ఆమెకు ప్రార్థన చేసి ఆమె చెయ్యి పట్టుకుని లేవనెత్తగా వెంటనే ఆమెకున్న జ్వరము తగ్గిపోయి ఆమె లేచి యేసుక్రీస్తునకు పరిచర్య చేసింది. ఇదిగో మనం ప్రస్తుతానికి చూస్తున్న ఈ శిథిలాలలోనే ఒకప్పుడు పేతురు అత్తగారి ఇల్లు ఉండేది.
Excuse me, I will close the church. I will close the church now. I'm sorry. I will close.
యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్లుగానే పేతురు అనే బండ మీద కట్టబడిన సంఘాన్ని, ఆ ఇంటి శిథిలాలను, వాటి మీద కట్టబడిన అద్భుతమైన మందిరాన్ని మేము చూచి మీకు చూపించే కృపనిచ్చిన దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అనేకులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు అందించుట కొరకు మా కోసం ప్రార్థన చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. తద్వారా మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో ముందుగా మీకే వస్తుంది. మరి సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ. May God bless you richly. Thank you.